ఆ సర్కారీ ఆఫీస్లో రేగిన మంటసెగ మాజీ మంత్రిని తాకుతుంది. సీఎం సొంత జిల్లాలో విపక్ష పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న పెద్ద ఆయన టార్గెట్ గా ప్రభుత్వం అడుగులేస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఆ మాజీ ఆమాత్యుడి అనుచరులు ప్రభుత్వ భూములను నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపణలున్నాయి. దీనిపై ముఖ్యమంత్రి సీరియస్ అవ్వడంతో ఆధారాలు మాయం చేసేందుకే డాక్యుమెంట్లకు నిప్పు పెట్టారనే ప్రచారం జరుగుతుంది. మదనపల్లె ఫైర్ వెనుక ఏం జరిగింది? అసలు అక్కడేం జరుగుతోంది?
ఒక్క మంట ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఆ నిప్పు అనుమానాలకు ఆజ్యం పోస్తోంది. చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు, నిజం కూడా నిప్పులాంటిదే. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం వెనుక కుట్ర కోణాలు బయటపడుతున్నాయి. సెలవు రోజైన ఆదివారం అర్ధరాత్రి కార్యాలయం తగలబడడం వెనుక ఎన్నో అనుమానాలున్నాయి. సెలవు రోజు ప్రభుత్వ ఆఫీసులో కొందరు ఉద్యోగులు, కొంతమంది ఎందుకు ఉన్నారనేది ప్రశ్నార్థకంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ఘటనపై సీరియస్ కావడం మ్యాటర్ సీరియస్ అయింది. ఎప్పుడూ లేని విధంగా డీజీపీని, సిఐడి చీఫ్ని ఆగమేఘాల మీద హెలికాప్టర్లో ఘటనా స్థలానికి పంపించారు చంద్రబాబు. దీంతో క్షణాల్లోనే దర్యాప్తు ప్రారంభమైంది. మదనపల్లి స్పాట్కు చేరిన డీజీపీ, ఇతర సభ్యుల బృందం కింది స్థాయి సిబ్బందిని కలెక్టర్, ఎస్పీల వరకు ప్రశ్నల వర్షం కురిపించారు. కార్యాలయం షార్ట్ సర్క్యూట్ అయిందన్న సిబ్బంది ఆరోపణలు అబద్ధమని విద్యుత్ శాఖ అధికారుల పరిశీలనలో తేలడంతో అసలు కుట్రకోణం బయటపడింది. ఉద్దేశపూర్వకంగా పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు డీజీపీ గుర్తించారు. దీని వెనుక మాజీ మంత్రి Peddireddy Ramachandrareddy హస్తమున్నట్లు ప్రభుత్వం అనుమానిస్తోంది. ఆయన టార్గెట్గా విచారణ ముందుకు సాగుతోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డికి ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అనుచర యంత్రాంగం ఉంది. వైసీపీ హయాంలో ఆయా నియోజకవర్గాలలో స్థానిక ఎమ్మెల్యేలున్నా పెద్దిరెడ్డి మాటకు మాత్రం ఎదురు లేకుండా పోయింది. దీంతో అనేక ప్రాంతాలలో భూ కబ్జాలు జరిగాయన్న ఆరోపణలున్నాయి. మాజీ మంత్రి అనుచరులే కాదు, సొంత నియోజకవర్గం పుంగనూరులో దాదాపు 900 ఎకరాల ప్రభుత్వ భూమిని పెద్దిరెడ్డి బినామీలు 22Aలో సవరణ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. గతంలో పుంగనూరు జమీందారు ఆధీనంలో ఉన్న అటవీ భూమి అనంతర కాలంలో ప్రభుత్వ పరమైంది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక 2022లో రెవెన్యూ శాఖలోని 22Aలోని అంశాలను సవరించి డీకేటీ భూములను రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించారు. ఈ వెసులుబాటుతో బినామీల పేరిట మాజీ మంత్రి పెద్దిరెడ్డి వందల ఎకరాలు సొంతం చేసుకున్నారన్న ఆరోపణలు వచ్చాయి. కేవలం పుంగనూరే కాకుండా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల ఇదే దందా కొనసాగిందన్న చర్చ జరుగుతోంది. ప్రభుత్వం మారడంతో ఆధారాలు మాయం చేసేందుకు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం కుట్రకు పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి.
పని దినాల్లో కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సీట్లలో కనిపించరు. అలాంటిది సెలవు దినాల్లో ప్రభుత్వ కార్యాలయాలకు తాళం తీసే అవకాశమే ఉండదు. అయితే ఆదివారం అర్ధరాత్రి దాకా జూనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ కార్యాలయంలో ఎందుకు ఉన్నాడనేది సస్పెన్స్గా ఉంది. ఆయన రాత్రి 11:30 గంటలకు బయటికి వెళ్ళగానే మంటలు వ్యాపించడం మరిన్ని అనుమానాలకు దారితీస్తోంది. పెట్రోల్ ద్వారా మంటలు వ్యాపించాయని గుర్తించడంతో ఆ పని చేసింది ఎవరన్న దానిపై దర్యాప్తు బృందం ఫోకస్ పెట్టింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లె ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలోనూ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న ఆయనపై భూ కబ్జా ఆరోపణలున్నాయి. అలాగే మదనపల్లి మాజీ ఎమ్మెల్యేగా గతంలో నవాజ్ బాషా ఉన్నా పెత్తనమంతా పెద్దిరెడ్డిదేనన్న ప్రచారం ఉంది. ఇక పీలేరులో గత వైసీపీ ఎమ్మెల్యే ఉత్సవ విగ్రహంగానే ఉన్నారని, మొత్తం వ్యవహారాలన్నీ పెద్దిరెడ్డే నడిపారని చెబుతుంటారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయ పరిధిలో అనేక చోట్ల భూ అక్రమాలకు పాల్పడ్డారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ ఒకెత్తైతే ఏకంగా ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేసుకునేలా 22Aలో సవరణ చేశారు. దీని ద్వారా కొన్నేళ్లుగా ప్రభుత్వ భూములు తమ ఆధీనంలో ఉన్నాయని ఆధారాలు చూపిస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇలా జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల ప్రభుత్వ భూములు కాజేశారన్న ఆరోపణలున్నాయి. ఇటీవల చంద్రబాబు శ్వేతపత్రం విడుదల సందర్భంగా ఈ వివరాలన్నింటినీ ప్రజెంట్ చేశారు. సీఎం ఆ వివరాలు బయటపెట్టిన 4 రోజుల్లోనే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు వ్యాపించడం దుమారం రేపుతోంది. దీని వెనుక పెద్దిరెడ్డి హస్తముందని సీఎం భావిస్తున్నారు. మదనపల్లి ఘటనలో అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా స్థాయి అధికారులతో లాభం లేదని భావించి ఏకంగా రాష్ట్ర డీజీపీ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి బృందం పంపించారు. అది కూడా హెలికాప్టర్లో హుటాహుటిన ఘటనా ప్రదేశానికి చేరుకున్నారు. ఈ చర్య ద్వారా తాను ఎంత సీరియస్గా పెద్దిరెడ్డి అక్రమాలపై దృష్టి సారించారో చంద్రబాబు పరోక్షంగా చెప్పారు. ఆధారాలతో ప్రమాదవశాత్తు అనే వాదన తేలిపోయింది. కుట్రకోణం బయటపడింది. దీంతో దర్యాప్తు బృందం నివేదికపైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ఉద్దేశపూర్వకంగా పెట్రోల్ పోసి చేసిన ఘటనగా తేలిపోవడంతో దీని వెనుక ఉన్నవారిని ఆధారాలతో సహా పట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు అధికారులు. ప్రధానంగా పెద్దిరెడ్డి చుట్టూనే కేసు నడుస్తుండటంతో వైసీపీలో అలజడి మొదలైంది. ఇప్పటికే మాజీ మంత్రి పెద్దిరెడ్డిని సొంత నియోజకవర్గమైన పుంగనూరులోకి టీడీపీ శ్రేణులు అడుగు పెట్టనివ్వడం లేదు. ఈ మధ్య ఎవరికీ తెలియకుండా పుంగనూరుకు వెళ్లిన ఆయన కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. ఒకప్పుడు జిల్లాలో ఎదురులేని పెద్దిరెడ్డికి ఇప్పుడు సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టలేని పరిస్థితి రావడం అవమానకరమని చెప్పొచ్చు. ఇది చాలదన్నట్టుగా ఆయనపై ఉన్న ఆరోపణలు రుజువైతే, ఆధారాలు లభిస్తే ఖచ్చితంగా పెద్దిరెడ్డి జైలుకెళ్లాల్సి రావచ్చు. ఆయనతో పాటు అక్రమాలలో పాలు పంచుకున్న కుటుంబ సభ్యులు కూడా అరెస్ట్ అవుతారు. అదే జరిగితే చిత్తూరు జిల్లాలో వైసీపీకి కోలుకోలేని దెబ్బే. మరి మదనపల్లి కేసు దర్యాప్తు ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఎవరెవరిపై కేసులు నమోదవుతాయో అన్న ఉత్కంఠ రాజకీయ వర్గాల్లో ఉంది.